హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. నమస్కారం. కుక్కపిల్ల స్నానానికి కావాల్సిన పదార్థాలు: ఒక టబ్బు, ఒక బకెట్ నిండా గోరువెచ్చని నీళ్ళు, అవి తోడుకోవడానికి ఒక మగ్గు, కూర్చోడానికి ఒక స్టూలు, తర్వాత దానికి షాంపూలు, టవల్స్, తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది బాగా మురికి పట్టి గోకేసుకుంటున్న కుక్కపిల్ల అనమాట. అది లేకపోతే ఇవన్నీ వేస్ట్. ఇంకా ఇవే కాకుండా పౌడర్లు, దువ్వెనలు, వీటన్నిటితో పాటు ఇవన్నీ వాడడానికి ఒక మనిషి అనమాట. ఓకే, ఇప్పుడు ఇంకా తయారు చేయ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అది హీట్ ఎక్కిన తర్వాత దానిలో నూనె పోయాలన్నమాట. ఈ విధంగా అంటే బేసిక్లీ టబ్లో నీళ్లు పోసి, అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు, మరీ చల్లవి మరీ వేడివి పోయొద్దు. ఇది ఫస్ట్ టైం బాత్ కదా, 3 months తర్వాత ఫస్ట్ టైం బాత్ చేపిస్తున్నాను. కొంతమంది ఇంటర్నెట్లో చూస్తే చాలా చిన్న ఏజ్లోనే చేపించారు. కాకపోతే నేను డాక్టర్ని అడిగితే ఏమన్నారు అంటే మినిమం 3 months తర్వాత చేపించాలి అన్నారు. ఇంకెక్కడ విషయం మీకు తెలుస్తుంది కదా, మన ఇంట్లో ఏం జరుగుతున్నా ముందు బబ్బులు వచ్చి సూపర్వైజ్ చేయాలన్నమాట. ఇప్పుడు దానికి ఇక్కడ కొత్తగా ఏదో టబ్లో నీళ్లు పోసేస్తున్నాడు, దానిలో కుక్కపిల్ల ముంచేసి ఏదో రుద్దేస్తున్నాడు షాంపూ అని దాని పనులన్నీ పక్కన పడేసి వచ్చిందనమాట. అమ్మో ఏదో జరిగిపోతుంది మా ఇంట్లో అని. ఏమిటా బబుల్ పనులు అంటే ఏం లేదు, బాల్కనీలో కూర్చొని వచ్చిపోయే వాళ్ళని చూసి నవ్వుకోవడం, హలో హలో అనడం, హాయ్ అనడం, పిలవడం, పెద్ద పెద్దగా అరవడం, ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత కనపడిందల్లా కొరికి అవతలేయడం అదనమాట. ఇప్పుడు దానికి అర్థం కాక నన్ను వాడిని నన్ను వాడిని చూస్తుంది. చూడండి అసలు ఏంటో వాడిని ఏదో నీళ్ళలో ముంచుతున్నావు, షాంపూ వేసి రుద్దుతున్నావు అది ఇదని. సరే, మళ్ళీ స్నానం విషయానికి వస్తే షాంపూ కొంచెం తక్కువే వేసాను. నాకు ఎంత వేయాలో తెలియలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. సో జస్ట్ లైట్ లైట్గా బాతిద్దామని అనుకున్నాను. కాకపోతే వీడు ఒకడు దగ్గర కూర్చాడు కదా, అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. అంటే వాడికి కొత్తగా ఉంది పాపం. కాకపోతే ఒక్కటి లక్కీ ఏంటంటే ఆ షాంపూ వాటర్ కానీ అది మాత్రం వాడు తాగలేదు. సో ముందు నేను జస్ట్ బాడీ వరకు రుద్దాను. బాడీలో కూడా కొంచెం కాళ్ళు కూడా నీట్గా, పాదాలు ఏమంటారు అట్లా పంజాలు అంటారా, అవి కూడా నీట్గా రుద్దాను, ఎందుకంటే వాటిలో ఏమైనా మురికి ఇరుక్కుంటుందేమో అని. బేసిక్లీ ఇది ఎక్కడ బయటికి వెళ్ళి తిరిగింది ఏమీ లేదు, సో ఆ ఇబ్బంది ఏం లేదు. అయినా కూడా ఎందుకైనా మంచిది అని మొత్తం 1, 2 ఏరియాలు కూడా కొంచెం మనం కడగాలి, లేకపోతే మన ఇంట్లో తిరుగుతుంది కాబట్టి కష్టం. ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఆబ్వియస్లీ ఏదైనా గ్లౌస్ వేసుకొని చేయండి. కాకపోతే మొత్తానికి మాత్రం అన్నీ క్లీన్గా చేయండి. తర్వాత నేను ఇంకా ఫేస్ని మాత్రం కొంచెం తక్కువ వాటర్ పోసి రుద్దాను. ఎందుకంటే ముక్కులోకి కళ్ళలోకి పోకూడదు. అంటే కంట్లోకి పోతే ప్రాబ్లం లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే మేబీ మంట పుట్టవేమో. కాకపోతే నాకు అంత ఐడియా లేదు, అందుకే నేనేం సలహాలు ఇవ్వట్లేదు. కాకపోతే ఒకటి మాత్రం ఫేస్ కొంచెం జాగ్రత్తగా రుద్దండి. చెవుల్లోకి నీళ్ళు అస్సలు పోనివ్వద్దు. చెవులు మూసేసి అప్పుడు ఫేస్ క్లీన్ చేయండి. ఎందుకంటే మళ్ళీ దానిలో కాటన్ పెట్టి ఏదేదో పెట్టి అంత అవసరం లేదు. జస్ట్ వాటి చెవులు పైకి ఎలాగూ ఇలా వేలాడుతూ ఉంటాయి కాబట్టి అది మూసేసి చెవులు లోపలికి వెళ్ళకుండా వాటర్ చేయండి. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పారు నాకు అంటే, స్నానం చేయించిన తర్వాత అస్సలు తడి లేకుండా తుడిచేయాలి దాన్ని, లేకపోతే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అన్నారు. సో అదనమాట. మధ్యలో మన బబుల్ గారి విన్యాసాలు, ఎక్కిరింతలు, తెలిసిందేగా మీకు, ఒక దగ్గర కూర్చోదు కదా, అదేమో దానికి చూస్తూనే చూడాలన్నమాట. ఇప్పుడు దానికి ఇక్కడ ఏం జరుగుతుందో. ముందు బాడీ అయిపోయింది కదా, ఇప్పుడు తల పట్టుకునేసరికి మళ్ళీ పైకెక్కి చూస్తుంది చూడండి. ఆ కళ్ళ దగ్గర వీటికి డాగ్స్కి ఒకలాగా వస్తుంది, అవి కూడా తీసేసేయాలి. పెంచేటప్పుడు ఇంక తప్పదనమాట. ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే మీరు ఆబ్వియస్లీ గ్లౌస్ వేసుకొని చేయొచ్చు, లేకపోతే మన గ్రూమింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే డబ్బులు ఇస్తే మొత్తం వాళ్ళే క్లీన్ చేసి వేసేస్తారు. నేను యాక్చువల్లీ వాళ్ళ దగ్గరికే తీసుకెళ్దాము అని అనుకున్నాను, కానీ మళ్ళీ అనుకున్నాను సరే ఇంకా ఒకసారి ట్రై చేసి చూద్దాము, ఎలాగో కొంచెం ఆన్లైన్లో చూశాను కదా అనుకొని ధైర్యం చేశాను. థ్యాంక్ఫుల్లీ అంతా బాగానే జరిగింది. ఇదిగో మన బబుల్ గారు గోల్ లేకపోతే ఇంకొంచెం బాగానే జరుగుతుంది, కాకపోతే ఏదో గోల్ అనమాట. అది మాత్రం చూడండి, వచ్చి మొహంలో మొహం పెట్టి చూస్తుంది. ఇదిగో రే నీకేమైనా ఇబ్బందా నాకు చెప్పు, కోర్టులోకి వేసేద్దాం, వీడిని కోర్టుకు లాగుదాం అంటుంది అనమాట. వాడేమో కోర్టు ముందు నన్ను నీకు టబ్లోంచి బయటకు లాగు, తర్వాత సంగతి వీడిని కోర్టుకు వేసే సంగతి అంటుందా అనుకుంటున్నాడు వాడు. ఇంక ఏదో ఏదో అంటారు, పిల్లికి ఎలుక సాక్ష్యం లాగా ఎలుక పిల్లి సాక్ష్యం అన్నట్టు కుక్కకి పక్షి సాక్ష్యం అనమాట. అంటే రేపు మళ్ళీ గబుక్కని స్నానం చేపిస్తే లేదు లేదు మొన్ననే స్నానం చేపించావు అని కోర్టులో కేసేయడానికి అనమాట. పద్దాక మా తమ్ముడిని స్నానం స్నానం అని విసిగిస్తున్నాడు అని లేకుండా ఇది వచ్చి అక్కడ సాక్షి సంతకం చేయడానికి చూస్తుందన్నమాట. వీడేమో మధ్యలో గబుక్కని దూకి పారిపోయాడు. మళ్ళీ తీసుకొచ్చి దానిలో కూర్చోబెట్టి మళ్ళీ రుద్దో రుద్దు. బేసిక్లీ ఇక్కడ మీకు చాలా ఆ సేపు ఎక్కువ కనిపిస్తుంది కానీ అంతసేపు పట్టలేదు. ఎందుకంటే ఏమంటారు, నా కామెంటరీ బట్టి మీకు ఎక్కువసేపు అనిపిస్తుందేమో. మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ పట్టిందేమో స్నానం. ఆ తర్వాత దాన్ని పట్టుకొచ్చి తుడిచి ఆర్పి దాన్ని దువ్వి దానికి పౌడర్లు రాసరికి మాత్రం మొత్తం కలిపి ఒక 45 మినిట్స్ పట్టింది. చాలా టైం పట్టింది బేసిక్లీ. అంటే స్నానానికి మాత్రం 10 మినిట్సే. ఆ తర్వాత దానికి ముందు వెనక ఇవన్నీ అరేంజ్ చేసుకోవడానికి, తర్వాత దాన్ని తుడవడానికి అది ఇది చాలా టైం పట్టింది. బబుల్ మాత్రం ఈలోపు షాంపూ తినబోయింది. నేను రాగానే గబుక్కని పారిపోయింది, వామ్మో వచ్చేసారు బాబోయ్ అని. ఇంకా ఇప్పుడు వీడికి స్నానం స్నానం అయిపోయింది కదా, ఇంకా తుడుస్తున్నాను. చెప్పాను కదా అస్సలు తడి లేకుండా తుడవమన్నారు అని. సో ఫస్ట్ ఇలా టవల్తో తుడిచాను. టవల్తో తుడిచిన తర్వాత మళ్ళీ ఏమంటారు బ్లోవరా హెయిర్ డ్రైయరా అది పెట్టి ఆర్పుతున్నాను. అది కూడా అంటే దానిలోంచి కొంచెం ఏమంటారు హాట్ ఎయిర్ వస్తుంది, వేడిగాలి వస్తుంది. సో ఇబ్బంది ఏమి ఉండదు, మరీ చల్లగా దానికి చలి ఏం పుట్టదు. కాకపోతే ఎక్కువ సేపు మళ్ళీ దాంతో ఆర్పితే మళ్ళీ ఏమవుద్దో అని మళ్ళీ దాన్ని పక్కన పడేసి మళ్ళీ కాసేపు తుడిచాను అనమాట. అంటే ఈసారి వేరే తీసుకొచ్చాను. ఏదో అన్నారు దాన్ని, జస్ట్ వాటర్ ఎక్కువ పీలుస్తుంది అని అన్నారు. సో అందుకని అది తీసుకొచ్చి దాంతో కాసేపు తుడిచాను అనమాట. అంటే నేను దాన్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మనోడు పారిపోయాడు అనమాట. మళ్ళీ వచ్చాడు. ఇంకా సర్లేరా నాకు తప్పేటట్లేదు తుడు, ఇంకా ఇప్పుడు దీంట్లో తుడుస్తావా అవన్నీ అయిపోయినాయా అన్నట్టు వచ్చి చూస్తున్నాడు. ఈలోపు మన బబుల్ గారు మళ్ళీ వస్తారనమాట. ఎందుకంటే తెలుసు కదా కొత్త కొత్త వస్తువులు కనిపిస్తే అక్కడ కూర్చొని అదే పనిగా చూడాలన్నమాట.
ఇది ఏంటి కొంచెం నా కలర్తో మ్యాచింగ్ ఉందనుకుందో ఏమనుకుందో మొత్తానికి వచ్చి స్నానం చేయించేటప్పుడు ఎప్పుడు ఇన్ని వస్తువులు తీసుకురాలేదు, ఇంత తుడుపులు తొడవలేదు, నన్ను మామూలుగా స్నానం చేయించి పైకి తీసుకెళ్ళి కూర్చోబెడతారు, వీడు మాత్రం చూడండి ఎన్ని చేపిస్తున్నారో అనుకుందో ఏమో, మరి మళ్ళీ ఏమనుకుందో ఏమో లే, అయినా నాకు తుడవకుండా ఉండడమే మెల్లే, నా పాడికి నన్ను వదిలేస్తాడు చక్కగా స్నానం చేయించి అనుకుందేమో. మొత్తానికి ఇంక సరే అని ఎగిరిపోయిందనమాట. ఎగిరెళ్ళి కెమెరాను ఒక తన్ను తన్నింది, దెబ్బకు పడింది. మళ్ళీ వెళ్ళి నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒళ్ళంతా ఆరిపోయిన తర్వాత చెవులు తుడిచే టైం అనమాట ఇది. అందుకని కాటన్ తీసుకొని దాన్ని చెవులు లోపల తుడుస్తున్నాను, ఏమైనా వాటర్ వెళ్ళి ఉంటాయేమో అని. బేసిక్లీ వెళ్ళలేదు, బట్ ఎందుకైనా మంచిదిలే అని తుడుస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి, చెవుల్లోకి వాటర్ పోకూడదు. బేసిక్లీ బాడీ మీద కూడా ఎక్కడ తడి ఉండకూడదు అని అన్నారు కదా, అందుకని నేను చాలా జాగ్రత్తగా చూస్తున్నాను. ఎందుకు అంటే మళ్ళీ దానికి ఏ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకో మళ్ళీ మనకి వేలు వేలు వదులుతాయి అనమాట. అది సంగతి. అంటే వేలు సంగతి పక్కన పెట్టినా ముందు పాపం దానికి ఇబ్బంది, దాన్ని అలా చూస్తూ మనకి ఇబ్బంది, అది విషయం. ఇంకా బాడీ అంతా డ్రై అయిపోయిన తర్వాత దాన్ని దూవుతున్నాను. దానికి బొచ్చు ఎక్కువ ఉంటుంది కదా, సో దాన్ని ఆపోజిట్ డైరెక్షన్లో దూవమన్నారు, అందుకని అలా దూవుతున్నాను అనమాట. రోజు బాగా దూవించుకుంటుంది, ఈరోజు కొంచెం గారాబాలు పోతుంది అనమాట. అంటే పాపం అది అలసిపోయినట్టుందిలే, స్నానం చేపించి తుడిచి అది ఇది. ఇంకా కాకపోతే మనం అవన్నీ చేయకపోతే మళ్ళీ వాటి బొచ్చంతా ఏమవుతుంది, చిక్కు పడిపోయి అటలు కట్టేస్తుంది. ఇంకా సర్లే మళ్ళీ అక్కడ కొంచెం తడి తగిలినట్టుందని మళ్ళీ ఈ బ్లో డ్రై పెట్టి చేస్తున్నాను అనమాట, ఆర్పుతున్నాను. ఈలోపు బబుల్ మళ్ళీ సరిగ్గా ఉండదు కదా, ఇటు బయటకు రాగానే ఈలోపు ఇది కెమెరాని గల్లిచ్చేసింది, టాప్ అని పడిపోయింది. గబుక్కని పట్టుకున్నా నేను. <laughs> మొత్తాన్ని కెమెరాని మళ్ళీ అడ్జస్ట్ చేసి ఇంకా ఫైనల్గా దువ్వుతున్నాను. దువ్విన తర్వాత దాన్ని కళ్ళ దగ్గర జుట్టు వీటి కళ్ళ మీద పడుతుంది అనమాట. అరే కట్ చేస్తాను ఆగరా అంటే రోజు కట్ చేయించుకునేవాడు ఈరోజు కట్ చేయించుకోవట్లేదు. అరే అపరిచితుడిలాగా ఉంటుందిరా అలా కనిపిస్తావు నువ్వు అని చెప్పి మళ్ళీ ఏదో ఒకటి అది ఇది చెప్పి కట్ చేస్తున్నాను అనమాట వాడికి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ టిక్ పౌడర్ అంటారనమాట. వీటికి బొచ్చులో వీటికి పురుగులు రాకుండా, పేలు పురుగులు రాకుండా ఫైనల్గా ఈ పౌడర్ అనమాట. ఈ పౌడర్ అంతా వేసేసి మొత్తం మీద వాడికి పౌడర్ కూడా పూసేసాను అనమాట. అమ్మయ్య నా పని అయిపోయింది అని అనుకోగానే ఇంక నీ పని అయిపోయింది ఇంకెందుకు ఈ కెమెరా అని చెప్పి ఒక్క తోసి తోసింది. దెబ్బకి ఈసారి కింద పడింది కెమెరా మొత్తం, అంటే నా ఫోన్ కూడా మొత్తం కింద పడింది. మళ్ళీ లెగిసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని ఇంకా తప్పదు కదా, బబుల్ని ఒక లాంటి దాన్ని పెంచుకున్నప్పుడు ఇవన్నీ తప్పవు అనమాట. అది కథ. ఇంకా ఫైనల్గా దాని కాళ్ళకి, అంటే అరికాళ్ళు అంటారో పంజా అంటారో ఏదో, దానికి ఈ ఒక మాయిశ్చరైజర్ లాగా ఉంది, అది పూయమన్నారు. అంటే దానికి ఏదన్నా క్రాక్స్ అవి ఇవి రాకుండా మొత్తానికి పూసేసాను అనమాట నాలుగు కాళ్ళకి. అయిపోయిన తర్వాత ఇంకా వీడి గోల అయిపోయింది. ఇంక ఇప్పుడు బబుల్ గోల స్టార్ట్ అనమాట. ఎందుకంటే దానికి స్నానం చేయించాలి కదా మళ్ళీ. రోజు బబుల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు కదా, దీనికి టబ్లో స్నానం అంటే దిగదు, దానికి భయం. అందుకని ఇలా స్ప్రే చేయాలి. ఈ స్ప్రేలో నేను ఏమేమి వేస్తానో నేను ఒక వీడియో సెపరేట్గా దీని మీద ఉంది, రోజు చూసే వాళ్ళకి తెలుసు, తెలియకపోతే వీలైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, లేకపోతే ఐ కార్డ్లో యాడ్ చేస్తాను, చూడండి. ఇంకా బబుల్కి స్నానం చేపిస్తుంటే వీడొచ్చి చూస్తున్నాడు చూడండి. ఇందాక వీడికి స్నానం చేపిస్తుంటే అదొచ్చి చూసినట్టు ఇది అంటే పైనుంచి నీళ్ళు అలా పడుతుంటే బాగుందో ఏమో మరి, అందుకని వచ్చి అక్కడ కూర్చుంటున్నాడు. నేను మళ్ళీ వాడిని అక్కడ నుంచి తరిమేసి వెళ్ళిపోరా బాబు నువ్వు, మళ్ళీ తడవకూడదు నువ్వు అని చెప్పి వాడిని అక్కడ నుంచి పంపించేసి మళ్ళీ బబుల్కి స్నానం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బబుల్ సంగతి తెలిసిందే కదా, దానికి ఇలా స్ప్రే చేస్తుంటే వర్షం పైనుంచి పడుతుంటే భలే ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నట్టు ఇంకా అది అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. అంటే బాడీ అంతా తడవాలి అని కాసేపు వచ్చి రెక్కలు విడదీసి కూర్చుంటుంది, రెక్కలు పైకి చూపిస్తుంది, అంటే దాని రెక్కల కింద తడవాలని. మళ్ళీ కాసేపు ఆగి వెనక్కి తిరుగుతుంది, అంటే దాని తోక తడవాలని. ఇంక ఇదంతా ఇలా హడావుడి చేస్తూ ఉంటుంది అనమాట దాని ఆనందం ఆనందంగా. ఈ మధ్యలో వీడేం చేస్తున్నాడు అని వెనక్కి తిరిగి చూస్తే ఇదిగో చూడండి, ఒక చెప్పు ఒక హ్యాంగర్తో ఆట అయిపోయి అక్కడ కూర్చొని చూస్తుంటే బబుల్ స్నానం చేస్తుంటే. ఇంక ఇది మళ్ళీ మధ్య మధ్యలో ఇలా తలకిందులుగా వేలాడుతూ, అంటే రకరకాల అంటే బాడీ అంతా వాటర్ తడవాలి, వాటర్ పడాలి అని అలా తిరుగుతూ ఉంటుంది అనమాట. మొత్తం మీద బబుల్ స్నానం కూడా అయిపోయి ఇంక పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత దాని ఫేవరెట్ స్పాట్ అని ఒక పాత వీడియోలో చెప్పాను. ఏం చెప్పావయ్యా మళ్ళీ ఒకసారి చెప్పు, మేము కొత్తగా వచ్చామని అనుకుంటారేమో. ఏం లేదు, అక్కడ ఒక గోడ ఉంటుంది, ఆ గోడ దాని ఫేవరెట్ స్పాట్ అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్తే దానికి ప్రపంచం అంతా కనిపిస్తుంటుంది. అక్కడ కూర్చొని ప్రపంచ వీక్షణం చేస్తూ ఉంటుంది అనమాట. అది ఆ గోడ చూస్తే చాలు దాని దగ్గర పెట్టుకొని ముందుకు ముందు దూకుతూ దూకుతూ ఉంటుంది అనమాట. సరే అని దాని దగ్గర పెడితే కాసేపు కూర్చోగానే ఆ గోడ మీద ఏమైనా చెత్త చెదారం ఉంటే వాటి నోట్లో తీసుకోవడం ట్రై చేస్తుంది. నేను ఆబ్వియస్లీ ఆపుతాను. ఆపిన తర్వాత ఇంక మళ్ళీ ఇంక నా మీదకి వస్తానంటది. ఏం లేదు, ఫస్ట్ దాని మీద పెట్టాలి కాసేపు, పెట్టగానే తోక ఇదిలించుకుంటుంది, ఇదిలించుకొని మళ్ళీ నా మీదకి వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇంకా కాసేపు ప్రపంచాన్ని మర్చిపోయి ఇలా గోకానందం పొందుతుంటుంది అనమాట. ఏంటి గోకానందం అంటే అలా గోక్కుంటూ ఆనందాన్ని పొందితే దాన్ని గోకానందం అని కొత్తగా ఈ మధ్య నేను డిక్షనరీలో యాడ్ చేశాను, తెలుగు డిక్షనరీలో. అలా బబుల్ గోకానందంలో మునిగి తేలుతుండగానే నాకు ఇక్కడ రెండు గద్దలు కనిపించినాయి. సరే అని బబుల్కి చెప్పాను, బబుల్ బబుల్ ఇదిగో బబుల్ అక్కడ రెండు గద్దలు ఉన్నాయి, మరి ఏంటి వెళ్ళిపోదామా మనం అంటే, ఏది నాకు చూపించు అట్లా మహాలు చూపించు అని చూపించిన తర్వాత మీరు నన్ను ఏం చేయలేరురా అని అలా తల ఊపిందనమాట. ఆ తర్వాత ఎందుకు వచ్చిన గొడవలే అని మళ్ళీ చూస్తున్నాం, అసలు జాగ్రత్తగా ఉండాలి కదా లేనిపోయింది అని. ఇంకా ఈలోపు ఆ గద్దలు వెళ్ళిపోయినాయి. సరే వెళ్ళిపోయినాయి కదా అని మళ్ళీ దాని ఫేవరెట్ గోడ మీద పెట్టాను. కాసేపు మళ్ళీ గోకానందంలో మునిగి తేలిందనమాట. ఈ లోపు మళ్ళీ కాసేపు ఆగి నేను పైకి చూసాక కరెక్ట్గా మా నెత్తి మీద ఒకటి ఉంది. మేబీ బబుల్ని గమనించిందో ఏమో మరి, అది అటు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి మళ్ళీ పైకి వచ్చింది. ఇది చూడండి ఎలా చూస్తుందో. సర్లే ఇంకెందుకులే రిస్క్ అనవసరంగా బబుల్ కానీ మేము ఇలా ఒక షేడ్ ఉంటే ఆ షేడ్ కిందకు వచ్చాము, అనవసరంగా లేనిపోయిన గొడవ అని. ఇంకా సరే అని అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బబుల్ కూడా బేసిక్లీ అన్నీ ఆర్పేసుకొని ఇంకా కిందున్న రాళ్లతో రప్పలతో నా చెప్పులతో ఆటలు మొదలుపెట్టింది. మొత్తం మీద బబుల్కి ఇంకా అంతా ఆరిపోయింది కాబట్టి ఇంకా కిందకు వచ్చేసాం అనమాట. మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.